నమస్తే భయ్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మూడు కాన్ఫిడెన్షియల్ జీవోల ద్వారా రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ముగ్గురు ఐపీఎస్లను అయితే సస్పెండ్ చేశారని తెలుస్తూ ఉంది. సస్పెండ్ కాబడినటువంటి ముగ్గురు ఐపీఎస్లు ఎవరు? వారిని సస్పెండ్ చేయడం అనుకున్న కారణాలు ఏంటి భయ్య?
నమస్తే అండి. ఈరోజు ఈవినింగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు ఒక మూడు జీవోలు తీసుకొచ్చి ముగ్గురు ఐపీఎస్ అధికారులను అయితే సస్పెండ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరంటే ఆంజనేయులు గారు, కాంతిరాణా టాటా గారు, vishal gunni గారు. వీళ్ళు ముగ్గురిని విజయవాడ పరిధిలో ఏదైతే చేశారో వాళ్ళందరూ వాళ్ళ ముగ్గురు ఐపీఎస్ అధికారిని సస్పెండ్ చేయడం జరిగింది. దేని గురించి అంటే కుక్కల విద్యాసాగర్ అనేవాడు ఒక పనికి మాలిన ఒక చెత్త డాక్యుమెంట్ ఒకటి తీసుకొచ్చి దాన్ని బేస్ చేసుకుని ఇలాగా ఏంటంటే ముంబైలో ఒక నటి ఒక ఆయన మీద కేసు పెట్టింది. ఆ కేసు పెట్టిన ఆయన నుంచి అక్కడ తప్పించుకోవడానికి అక్కడ ఎటువంటి ఛాన్స్ లేక ఈ కుక్కల విద్యాసాగర్ అనే ఆయన ఆయన వచ్చి కన్సల్ట్ చేసి, ఈ కుక్కల విద్యాసాగర్ అనే ఆయన ఎవరు, రెండు వేల పద్నాలుగులో వైసీపీ వైసీ వైఎస్ఆర్సీపీ తరపున కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే, పెనమలూరు నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేసిన ఆయన్ని, ఈడేం సొద్దుపోసేం కాదు, ఈయన కూడా బొంబాయిలో పనికిమాలిన పనులు చేస్తే అక్కడ అరెస్ట్ అయ్యి అక్కడి నుంచి పారిపోయి రెండు వేల పద్నాలుగులో ఇక్కడికి వచ్చి, ఈ పార్టీ గుర్తుంది కదా, ఈ పార్టీ పనికిమాలిన పార్టీ, ఎవరైతే అరెస్టులు అయ్యారో ఎవరైతే చీటింగులు చేశారో వాళ్ళందరినీ హక్కులు తెచ్చుకునే పార్టీ కాబట్టి రెండు వేల పద్నాలుగులో సీట్ ఇచ్చింది. ఆయన అక్కడ ఒక బిజినెస్ మెన్ ఒక పౌరంబోకు పని చేసి, అరే నన్ను ఇక్కడి నుంచి కాపాడరా అంటే, ఏ అమారా పాస్ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి పనికి మాలిన పని చేసినా మాకు బిజ్జల్ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఒక సలహాదారి, ఆ సాక్షి చేత సాక్షి పేపర్లో పనిచేసిన సలహాదారిని ఆయన ఉన్నాడు, నిన్ను తీసుకెళ్తానని చెప్పి ఆయన ఒక స్పెషల్ ఫ్లైట్ వేసి ఇక్కడ తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆయా నేను ఒక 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 తప్పుడు పని చేశాను, నన్ను దీంట్లో నుంచి బయట వేయాలంటే ఈయన పాపం అప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళని దాని తర్వాత వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అని అంటే అమ్మాయి మీద ఒక డూప్లికేట్ కేసు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫైల్ చేద్దాం, దానికి అబద్ధ సాక్ష్యాలని విద్యాసాగర్ అనేవాడు నేను తీసుకొస్తాను మా ఊరు కోసూరు నుంచి తీసుకొచ్చి అమ్మాయి మీద కేసు పెట్టిద్దాం అని చెప్పి కేసు పెట్టారు. కానీ కేసు పెట్టడానికి ముందు వీళ్ళు తప్పులు రెండు చోట్ల తప్పులు చేశారు. ఒకటి, ఈ రోజు కేసు పెడితే నిన్న ఫ్లైట్ టికెట్లు బుక్ చేశారు. ఓరీడమ్మ బడవ ఆదిత్య త్రీ సిక్స్ నైన్ నుంచి ముందే ఆ ముందుకి వెనక్కి వెళ్ళి మిషన్ అయినా వేసుకుని ముందు రోజుకి వెళ్ళిపోయి వెనక రోజుకి వెళ్ళిపోయి ముందు రోజుకి వెళ్ళిపోయి టికెట్లు బుక్ చేశారు. అక్కడోటి తప్పు చేశారు. దాని తర్వాత కోసూరు నుంచి తీసుకొచ్చిన సాక్ష్యాలు దొంగ సాక్ష్యాలని తెలిసింది. ఇట్లాగే ఈ అమ్మాయి మన ప్రభుత్వం మారిన తర్వాత బాబు గారిని కలిసింది. బాబు గారిని మీడియా ద్వారా కలిసి ఇది ఇది నా పరిస్థితి అంటే బాబు గారికి ఆడపిల్లల రక్షగా ఉంటారు, నేనున్నాను నీకు ఒక అన్నలాగా ఒక నాన్నలాగా ఒక బాబాయ్ లాగా నేను నీకున్నాను అని చెప్పి ఆమె మీద పెట్టి ఎన్ని ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసినప్పుడు వీళ్ళు తప్పు చేశారని తెలిసింది. ఎవరు ఇందాక మనం ముగ్గురు చెప్పుకున్న ఐపీఎస్లు ఎవరైతే కాంతిరాణా టాటా గారు, ఆంజనేయులు గారు, vishal gunni గారు. వెమ్మటే జీవో నంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, one nine five one, one nine five two, one nine five three confidential జీవోలు ఇచ్చి వీళ్ళు ముగ్గురిని సస్పెండ్ చేశారు. అసలు ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలంటే ఇప్పుడు టెన్త్ ఎవరైనా చదువుతారు, డిగ్రీ ఎవరైనా చదువుతారు, ఇంజనీరింగ్, మెడిసిన్ ఇవన్నీ. కానీ ఒక ఐఏఎస్ కానీ ఒక ఐపీఎస్ కానీ ఒక ఐఎఫ్ఎస్ కానీ ఒక ఐఆర్ఎస్ కానీ చదవాలంటే ఎంతో కష్టమైన, ఎంతో రేయనక పగలనక బాగా కష్టపడి చదువుతూనే వాళ్ళు ఈ పొజిషన్కి వెళ్తారు. కానీ వాళ్ళు వీళ్ళు చేసిన ఈ లుచ్చా పని, వైసీపీ వాడు చేసిన లుచ్చా పనికి బలైపోయి ఈరోజు సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకని ఆడెవడో జిందాలో బొందాలో ఆడమ్మ వాడు ఒక పనికి మాలిన నాకు బిజినెస్ మ్యాన్ అంట, వాడు ఏం వ్యాపారస్తుడో ఏమో, విలువలు లేని వ్యాపారస్తుని చేయడం దేనికి? వాడు విద్యాసాగర్ని కలిశాడు, ఇది ఇది నా ప్రాబ్లం, ఇది నా మీద కేసు పెట్టింది, కేసు విత్డ్రా అవ్వట్లేదు, హైకోర్టుకి వెళ్తుంది, నేను శిక్ష పడుద్ది, నాకు ఇబ్బందిగా ఉందని అంటే ఆంధ్రప్రదేశ్కి క్రైమ్ క్యాపిటల్గా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇంకోసారి కర్మకాలి గెలిచుంటే ఆంధ్రప్రదేశ్ని క్రైమ్ క్యాపిటల్గా చేసేవాళ్ళు. అంటే అదేదో ప్రభాస్ సినిమాలో ఇక్కడ రూల్స్ ఏమీ మాకు వర్తించవు అన్నట్టు, భారతదేశంలో ఉన్న రాజ్యాంగం మాకు వర్తించదు అన్నట్టు వీళ్ళు ఇక్కడ ఎక్కడ ఇంకేదో ఒకటి బయటపడింది, ఇంకెన్నెన్ని చేశారో ఎవడికి తెలుసు. సో దాన్ని బేస్ చేసుకుని ఈ ముగ్గురు ఐపీఎస్లు అనేది సస్పెండ్ చేసి అవతల పారేశారు బాబు గారు. బాబు గారు ఒకటే చెప్పారు, ఎవరైతే నీతి నిజాయితీగా లేరో, గత ప్రభుత్వంలో ప్రజలకు వ్యతిరేకంగా కొమ్ము కాశారో, పాలక వర్గానికి కొమ్ము కాశారో వాళ్ళందరినీ సస్పెండ్ చేస్తానని చెప్పారు. నిన్న ఒక ఏసీపీ సిఐ ఎవరైతే ముంబై వెళ్ళారో, అంటే ఈరోజు కంప్లైంట్ రాసుకుని ముందు రోజు ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకుని ఫ్లైట్ ఎక్కి వెళ్ళారో వాళ్ళందరినీ సీజ్ చేశారు. సరే వీళ్ళైనా పాపం వీళ్ళైనా చిన్న ఫ్యామిలీయా లేకపోతే ఏంటి అని ఈ అమ్మాయి గురించి వస్తే హీరోయిన్ గారి పేరు చెప్పడం అయితే నాకు ఇష్టం లేదు. ఆ హీరోయిన్ గారి ఫాదర్ వచ్చి navy officer, retired navy officer. వాళ్ళ మదర్ వచ్చి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అంటే స్టేట్ బ్యాంకు సిండికేట్ బ్యాంకు కాదమ్మా, ఈ బ్యాంకులన్నిటికీ రారాజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఈ బ్యాంకులన్నీ ఎట్లా పనిచేయాలంటే ఆర్బీఐలో మేనేజర్గా చేసి రిటైర్డ్ అయిన ఆమెని వీళ్ళందరినీ ట్రాన్సిట్ వారెంట్ కూడా సరిగ్గా చూపించకుండా వెమ్మటే తీసుకొచ్చారు. పాపం లేడీస్ అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బంది టైంలో కూడా శానిటరీ నాప్కిన్స్ ఇవ్వకుండా న్యూడ్ వీడియో కాల్స్ చేసి ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్న ఒక గెస్ట్ హౌస్లో పెట్టి ఇబ్బంది పెట్టి మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ తమ్ముడికి కూడా ఇంటి పక్కన వాళ్ళకి ఎవరికీ తెలియకుండా వాళ్ళ బ్యాంక్ అకౌంట్ సీజ్ చేసి, వాళ్ళ ఫోన్ నెంబర్లు సీజ్ చేసి, వాళ్ళ ల్యాప్టాప్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్నీ సీజ్ చేసి తీసుకొచ్చి నలభై రోజులు ఇక్కడ పెట్టారు. దాని తర్వాత ఏదో దేవుడు ఏదో మొత్తానికి వీళ్ళు ఏదో కోర్టులో ప్రవేశపెడితే బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ ఏంటి, రోజు ఉదయం పూట వచ్చి సాయంత్రం పూట వచ్చి సైన్ పెట్టాలనే విధంగా బెయిల్ ఇప్పించి వాళ్ళని ఇక్కడ పెడితే వాళ్ళకి దిక్కులేని స్థితిలో పాపం ఒక లాయర్ గారు, ఒక పెద్ద లాయర్ గారు వాళ్ళని తీసుకుని ఇదంతా ఫైట్ చేసి పాపం వాళ్ళకి సపోర్ట్గా నిలబడి చేశారు. దాని తర్వాత అమ్మాయి అక్కడికి వెళ్ళి ప్రభుత్వం మారిన తర్వాత నాకు న్యాయం జరుగుద్ది అన్న తర్వాత మీడియా, ఒక ప్రముఖ మీడియా ఛానల్ ద్వారా ఈ ప్రభుత్వాన్ని సంప్రదిస్తే జరిగింది. దీన్ని ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళొద్దేమో అని చెప్పి దీన్ని కంపమంచ దీన్ని దీన్ని మసిపూసి మారేడుకాయ తెలుసుగా, గత ప్రభుత్వంలో ఒక చిన్న తప్పు జరిగితే దాని పక్కన ఇంకో పెద్ద గీత గీయడం, దాని పక్కన ఇంకో పెద్ద గీత గీయడం, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరగని దాన్ని జరిగిందని చెప్పి దాన్ని మీడియా డైవర్ట్ చేయడానికి చేశారు. పాపం వాళ్ళు పడిన ట్రాప్లో అక్కడ కొంతమంది పోయారు అనుకుంటే అది వేరే విషయం. సో ఇట్లాగా ఇలాంటి పనికిమాలిన పనులన్నీ చేసినందుకు గాను గత ప్రభుత్వంలో గత వైసీపీ ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈరోజు ముగ్గురిని సస్పెండ్ చేయడం జరిగింది. దీనికైతే ఈ అమ్మాయికి న్యాయం చేయడం, వాళ్ళు విధుల్లో ఇంకా భవిష్యత్తులో వాళ్ళు ఎటువంటి విధుల్లో కూడా నెరవే లేకుండా చూడాలి. వీళ్ళకి ఇక్కడతో కాదు, వీళ్ళు వికీపీడియాలో వీళ్ళ గురించి కూడా అప్డేట్ చేయాలి. వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవళ్ళు, వాళ్ళ మనవరాళ్ళు వాళ్ళకు కూడా తెలియాలి వాళ్ళు ఇట్లా మా వీళ్ళు ఇంత చండాలం వాళ్ళు. ఇప్పుడు ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్ అయితే రిటైర్ అయిన తర్వాత వాళ్ళ మనవాళ్ళకి నేను అప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే నేను ఈ ప్రాబ్లం సాల్వ్ చేశాను అని చెప్పుకుంటారు గర్వంగా. ఐపీఎస్లు అంటే నేను ఇంతమందిని పట్టుకున్నాను, ఇంతమందిని నేను జైల్లో వేసాను, ఇన్ని కేసులు సాల్వ్ చేశాను. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? నేను అప్పట్లో బిజ్జల్ రెడ్డి అనేవాడు ఒకడు ఉన్నాడు, వాళ్ళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళని చేయని తప్పుగా ఇట్లాంటివి చెప్పుకోమనండి. ఇంకా ఇట్లాంటివి చెప్పుకోవడానికి కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ తరతరాళ్ళు తలదించుకునే పని చేశారు వీళ్ళు. ఇంకా జీవితంలో వాళ్ళు ఎవరైనా వీళ్ళని ఒకటే కాదు, వాళ్ళ కుటుంబంలో ఎవరు కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు ఐఎఫ్ఎస్లు కూడా వాళ్ళందరినీ బహిష్కరణ చేయాలి నేను కోరుకుంటాను. వీళ్ళు చేసిన తప్పుకు వాళ్ళ జన్మ జన్మలకి వాళ్ళందరూ అనుభవించారు.
ఓకే భయ్యా, మరి ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేశారు, నెక్స్ట్ ఎలా ఉండబోతుంది?
వీళ్ళు సస్పెండ్ చేశారు, ఇప్పుడు ప్రస్తుతానికి విధుల నుంచి తప్పించారు, రిపోర్ట్ చేయమంటారు. నిజంగా తిరిగితే ఉద్యోగం నుంచి శాశ్వతంగా తీసేస్తారు బాబు గారు అయితే. దానికి ఇది ఏదో బోర్డు ఉండిద్ది అంటే నాకు పెద్ద దాని గురించి అంత ఐడియా లేదు. ఐఏఎస్ ఐపీఎస్లు ఎవరైనా తప్పు చేస్తే పాపం తప్పు చేయని ఏబీవీపీ గారిని నానా హింస పెట్టి ఐదు సంవత్సరాలు రిటైర్ అయిన రోజు ఆయనకు ఉద్యోగం ఇచ్చారు. వీళ్ళకి అది కూడా కాదండి, వాళ్ళు ఇంకా జీవితంలో పోలీస్ డ్రెస్ అనేది వేసుకోకూడదు, పోలీస్ లాఠీ అనేది ముట్టుకోకూడదు, ఆ మూడు సింహాలు టచ్ చేయకుండా బాబు గారు చేయాలండి. నేను కోరుకుంటుంది ఏంటంటే, నాకు ఒక అక్క ఒక చెల్లి ఉన్నారు. ఆ పరిస్థితుల్లో ఏముంటే నాకు భయం వేస్తుంది కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉంటే మళ్ళీ జీవితంలో పోలీస్ డ్రెస్ అనేది ముట్టుకోకూడదు, కాకి బట్టలు అనేది వేసుకోకూడదు. ఆ మూడు సింహాలు ఏదైతే కత్త న్యాయాన్ని ధర్మం చట్టం ఏదైతే ఉందో అవన్నీ చేయకుండా బాబు గారిని ఈ వీడియో ముఖంగా కోరుకుంటున్నాను.
భయ్యా, మరి vishal gunni గారు, కాంతి రాణా టాటా గారు, అలానే psr Anjaneyulu, ఇటువంటి ఐపీఎస్లు చాలా క్రమశిక్షణతో నిబద్ధతతో పనిచేసే ఆఫీసర్లుగా పేరు తెచ్చుకున్నారు. సడన్గా ఎందుకని ఇలా సస్పెండ్ అయ్యే పరిస్థితికి వచ్చారు?
ఏమండి, రాజు మంచోడైతే కింద అందరూ మంచోళ్ళు ఉంటారు. రాజు ఇప్పుడు వాళ్ళు వాళ్ళకున్న ప్రెజర్ అంటే సపోజ్ ఈ ప్రెజర్ ఉంది, వాళ్ళు పైకి చెప్పుకోవాలి, లేకపోతే ఏదోటి అది కాదు మేము చేయమని లేదు తప్పుకోవాలి, లేకపోతే సెలవు పెట్టి పక్కకి వెళ్ళాలి. వీళ్ళని నీతి నిజాయితీ వాళ్ళకి, వాళ్ళు ఐఏఎస్ ఆ రోజు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక ఓత్ తీసుకుంటారు. ఆ ఓత్ ప్రకారం అయితే వీళ్ళు మేము చెయ్యము, మేము వెళ్ళిపోతున్నాం, మాకు సంబంధం లేదు, మేము చెయ్యము అని చెప్పి వీళ్ళు చెప్పాలి. కానీ వీళ్ళు చెప్పారు అట్లాగా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆ రోజు అక్కడున్న అధికారి ప్రకారం పనిచేశారు, ఈ రోజు ఈ అధికారి ప్రకారం ఇట్లా చేస్తున్నారు. రాజు మంచోడైతే బా సిపాయి కూడా మంచోడండి, రాయి రాజు ఎదవైతే సిపాయి కూడా ఎదవే అవుతాడు.
Thank you భయ్యా.